రాజకీయంగా ఎదగనివ్వకుండా అనగదొక్కుతున్నారనడానికి నిన్న కాక మొన్న జరిగిన కౌన్సిల్ ఏదైతే నిన్న జరిగినటువంటి ఈ చైర్మన్ చైర్పర్సన్ నియామకం ఏదైతుందో దాంట్లో క్లియర్గా మనకు అద్దం పట్టినట్టు కనిపిస్తూ ఉంది. వనపర్తి మున్సిపల్ చైర్పర్సన్ నియామకం విషయంలో ఇక్కడున్నటువంటి ముగ్గురు రెడ్లు, ఈ స్థానిక శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, శివసేనారెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్ అండ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డిసిసి ప్రెసిడెంట్ అండ్ ఇంకో రెడ్డి గారు గత సంవత్సర అనేక సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చిన్నారెడ్డి గారు, ఈ ముగ్గురు రెడ్లు కలిసి నమ్మించి ఈరోజు ఒక బీసీ బిడ్డను రాజకీయంగా గొంతు కోసిండ్రు. రజనీ చందర్ సాగర్ను ఈరోజు నమ్మించి రాజకీయంగా గొంతు కోసిండ్రు. మేఘారెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, రాజకీయంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఒక ఒక గ్రామాన్ని ఒప్పించి మెప్పించుకొని ఒక ఎంపీటీసీగా గెలిచిన మీరు ఎంపీపీగా ఈరోజు శాసనసభలో అడుగుపెట్టారు. ఎక్కడుందా సామాజిక వర్గం? ప్రజాక్షేత్రంలోనే ఉంటారు. నువ్విచ్చే ఆ బిచ్చపు పదవి మాకు అవసరం లేదని చెప్పేసి కౌన్సిలర్ స్థానానికి గంట లోపల విసిరి అవతల వారేసినటువంటి దమ్మున్న నాయకులు మా వాళ్ళు. నీ దమ్మిందయా? నువ్వు చీకటి ఒప్పందాలతో నడిపించినటువంటి నాయకునివి, నీ భవిష్యత్తు అంతా చూస్తాం రేపు. మా అన్నిటి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, చివరిగా మేఘారెడ్డి గారు, శివసేనారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు ముగ్గురు రెడ్లు కలిసి మీరు పదవులు ఏ విధంగా పంచుకున్నారో, మా బీసీల గొంతు కోయడానికి మీరు ఇంకేం సిద్ధంగా ఉన్నారో మీ ప్లాన్ ఏందో చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ముంటే మీరు ఓపెన్గా చెప్పండి, చీకటి ఒప్పందాలు వద్దు, మా ఇంటికి వచ్చి చందర్ నువ్వు వద్దు, మేడం నిన్ను నిలబెట్టు, నేను ఆ అన్రిజర్వ్డ్ మున్సిపల్ చైర్మన్ పదవి ఉంది నువ్వు వద్దని చెప్పేసి బీఫామ్ ఇచ్చినటువంటి దుర్మార్గులు మీరు. నీకు ఒక్క జేజమ్మ ఒక్క జేజమ్మ గెలిస్తే ఆ ఒక్క జేజమ్మని తీసుకొచ్చి ఎవరికి ఎవరిని నీ దగ్గర నుంచి చేతులు పట్టుకుందామన్నా? నువ్వు నువ్వు అసలు నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా అనర్హుడి. ఫస్ట్ నువ్వు రిజైన్ చేయి, నీకు దమ్ముంటే ఒకసారి రిజైన్ చేసి రావా నువ్వు మా బీసీలను చూసుకో.